మీ పేరండి?
నా పేరు సాయి.
ఏం చేస్తుంటారు?
ఆటో
సొంత ఆటోనేనా? ఏ ఊరండి మీది?
విజయవాడ అండి.
ప్రాపర్ ఇదేనా?
నేను పుట్టి పెరిగింది ఇక్కడే.
ఎలా ఉన్నాయండి ఇప్పుడు ఆటో సొంత ఆటో అంటున్నారు, మరి ఆటోకి డబ్బులు వేస్తున్నారు కదా జగన్ గారు, పడ్డాయా?
నాకు లేదండి, నేను మొన్న ఈ మధ్యలో తీసుకున్నాను.
ఎన్ని రోజులు అవుతుంది?
నేను 3 నెలలు అవుతుంది.
అంతకుముందు
అంతకుముందు ఆటో తోలేవాడిని.
మామూలుగా అయితే మీకనే కాదు వేరే వాళ్ళకైనా పడుతూ ఉంటాయి కదా మీ ఆటోల వాళ్ళకి, ఓకేనా? బెటరేనా? వేయడం వల్ల మంచిదేనా?
దానివల్ల మంచి ఏం లేదండి.
ఎందుకనండి?
ఎందుకు ఇటు వేస్తున్నాడు, అటు కేసులు రాస్తున్నారు. వాటికి ఆడు తీసుకోవాల్సింది తీసుకుంటున్నాడు ఒక పక్క నుంచి, డబ్బులు ఇస్తున్నాను పేరుకే కానీ ఇంకో వైపు నుంచి ఆడు తీసుకోవాల్సింది తీసుకుంటున్నాడు.
అంటే రూల్స్ పాటించకపోవడం వల్లే వేస్తున్నారు కానీ లేకపోతే వేయరని అంటున్నారు కదా.
రూల్స్ అసలు పాటించుకోకుండా ఎలా ఉంటారండి? అన్నీ పాటిస్తారు. ఏ ఒక్కటే కాదు, ఆటో ఫీల్డే కాదు, వేరే దేంట్లో అయినా అంతే.
సరే, మరి నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయండి?
అయ్యో విపరీతంగా పెరిగిపోయినాయి అస్సలు.
మరి ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది అనుకుంటున్నారండి?
నేను తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాను అండి.
ఎందుకనండి?
అంతకుముందు పరిపాలన బాగుంది తెలుగుదేశంది. ఏ అన్ని రేట్లు పెంచేసి అన్నీ అసలు తగ్గికోకుండా
రేట్లు అనేవి మన ఒక్క రాష్ట్రంలో కదండి, అన్ని కరోనా తర్వాత అన్ని రాష్ట్రాల్లో పెరిగిపోయినాయి కదండి.
అన్ని రాష్ట్రాల్లో పెరిగినాయి మేడం. హైదరాబాద్లో లేదు మేడం ఇంతగా లేదు మేడం.
అక్కడ కూడా పెరిగినాయని చెప్తున్నారు కదా.
నేను ఆ కారు కూడా తోలుతా, కారుకి వెళ్తా ఆల్టింగ్కి. అక్కడ ఇక్కడ ఉన్నంత రేట్లు అక్కడ లేవు. పెట్రోల్ ఒకటే మనకి దానికి ఈక్వల్గా ఉండేది, మిగతా వాటికి దేనికి లేదు.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే మరి అలా తగ్గుతాయి అనుకుంటున్నారా?
తగ్గితే అనుకుంటున్నాను నేను.
మరి ఇప్పుడు ఎందుకు రేట్లు పెరిగిపోయినాయి అనుకుంటున్నారు అసలు మీరు?
పరిపాలన బొగ్గు రేట్లు అని చెప్పేసి కరెంట్ బిల్లు వేస్తున్నారండి. అది అసలు మనకి సంబంధం లేదు, మన కరెంట్ బిల్లు వేయకూడదు. అది
మరి గతంలో కరెంటు కోత ఉండేది, ఇప్పుడు అసలు కరెంటు కోత లేకుండా కరెంట్ ఇస్తున్నారు అంటున్నారు కదండి.
కరెంటు కోత ఎందుకు లేదండి, మా వైపు తీస్తున్నాడండి కరెంటు. ఒక పావు గంట అరగంట అయినా తీస్తున్నాడు.
పావు గంట అరగంట, ఇప్పుడు గంటల గంటలతో పోల్చుకుంటే పావు గంట అరగంట పెద్ద విషయం కాదు కదండి.
చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు పావు గంట అరగంట ఉన్నా కూడా తట్టుకోలేరండి. చిన్న పుట్టిన పిల్లలు ఉంటారు ఆ ఏరియాలో, మరి ఎంతమంది ఉన్నారు మనకు తెలియదు. పావు గంట అరగంట అయినా ఆ పిల్లలకి ఉండదు కదండి.
మరి చంద్రబాబు గారు నాయుడు గారి హయాంలో గంటలు గంటలు 2 3 గంటలు కరెంటు పోయిందని కూడా అన్నారు కదండి.
ఎప్పుడూ తీయలేదండి చంద్రబాబు హయాంలో, ఎప్పుడు కరెంటు కోతలు అసలు లేవు
అసలు లేవు.
లేవు. 10 సంవత్సరాలు ఉన్నాడు, 10 సంవత్సరాలు కోతలే లేవు.
సరే, మరి ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కదండి, ఎలా ఉన్నాయి ఇవన్నీ?
దేనికండి సంక్షేమ పథకాలు? దేనికి పనికి? అవి దేనికి పనికిరావు,
అవసరం లేదా?
అవసరం లేదు. అవి దేనికి పనికిరావు కూడా. అవి
మరి తీసుకునే వాళ్ళు బాగానే ఉపయోగపడుతున్నాయి అని కొంతమంది అంటున్నారు కదండి.
దేనికి ఉపయోగపడుతుందండి వాళ్ళకి? దేనికి ఉపయోగపడట్లే, తీసుకుంటున్నారు అంతే. తాగేవాళ్ళు తాగుతున్నారు.
తాగేవాళ్ళు తాగుతున్నారు, అవి అటు ఖర్చు పెడుతున్నారు తాగేదానికి.
మరి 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 చంద్రబాబు నాయుడు గారు వస్తే మద్యాన్ని తగ్గిస్తానంటున్నారు కదా రేట్లు.
అవి నాకు తెలియదండి దాని గురించి, నాకు అలవాట్లేదు.
సరే, ఇప్పుడు రేట్లు ఇవి అయితే పథకాలు ఎవరు ఇవ్వమన్నారు అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే నేను ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అంటున్నారు కదా మరి.
ఆ పథకాలు దేనికి పనికిరావండి. ఇస్తే దేశం గురించి బాగుపడడానికి వాడితే పర్వాలా.
ఆయన వచ్చినా పథకాలు పనికిరావా?
ఆయన వచ్చిన పథకాలు ఇవ్వడం వేస్ట్ అండి. పథకాలు అనేది
మరి ఏం చేస్తే బాగుంటది?
దేశం బాగుపడడం కోసం ఏదో ఏం చేసినా పర్వాలేదు.
ఏదంటే ఏది ఏం చేస్తే బాగుంటది? ఇప్పుడు కొన్ని చేస్తున్నారు, ఇప్పుడు జగన్ గారు కొన్ని చేస్తున్నారు, సంక్షేమమే అభివృద్ధి అని చెప్పేసి జగన్ గారు అంటున్నారు. అలాగే మరి బాబు గారు వస్తే ఆయన అయితే ఏం చేస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు? మన రాష్ట్రం కోసం ఏం చేస్తే బాగుంటది?
రోడ్లు సరిగ్గా లేవండి ముందు, అవి రోడ్లన్నీ వేపిస్తే బాగుండిద్ది.
రోడ్లు ఒక్కటేస్తే చాలండి.
రోడ్లు ఒకటి వేస్తే డెవలప్మెంట్ అయ్యిద్ది కదండి. డెవలప్మెంట్ లేదు ఇప్పుడు అసలు. ఈ వచ్చిన కాంచి డెవలప్మెంటే లేదు.
డెవలప్మెంట్ ఏ విధంగా? ఈ డెవలప్మెంట్ అంటే ఏ విధంగా ఏం కావాలనుకుంటున్నారు?
రోడ్లు వచ్చినాయి అనుకోండి డెవలప్మెంట్ పెరిగిద్ది పక్కన. రోడ్లు రాగానే డెవలప్మెంట్ పెరగదు, అవి అక్కడే ఉంటాయి డెవలప్మెంట్.
బాబు గారు రోడ్లు వేశారు కదండి, బాబు గారు రోడ్లు వేశారు. మరి 4 సంవత్సరాలు అవుతుంది జగన్ గారు వచ్చి. మరి బాబు గారు వేసిన రోడ్లు ఏమైపోయినాయండి? 2 సంవత్సరాలు అసలు లాక్డౌన్ అని చెప్పేసి ఒక బైక్ తిరగలేదు, ఒక వెహికల్ తిరగలేదు. మరి రోడ్లన్నీ ఎటుపోయాయండి? అంత నాసిరకం రోడ్లు ఎందుకు వేశారండి బాబు గారు?
అవి మనకు తెలియదండి నాసి రకం వేసారా.
రోడ్లు బాగుంటే మనం బాగున్నట్టేనా ప్రజలు?
రోడ్లు బాగుంటే డెవలప్మెంట్ వస్తుందండి. డెవలప్మెంట్ వస్తే ప్రజలు బాగుంటారు.